Audio Jungle.
రైతు సమన్వయ సమితులు వచ్చే సంవత్సరం నుంచి రైతులకు ఎనిమిది వేల రూపాయల పెట్టుబడి కల్పన విషయంలో గౌరవనీయ సభ్యులు వీరేశం గారు, గౌరవనీయులు చిన్నారెడ్డి గారు, గౌరవనీయులు కౌసర్ మొహియుద్దీన్ గారు, గౌరవ సభ్యులు ఎన్విఎస్ ప్రభాకర్ గారు, గౌరవ సభ్యులు పోడెం వీరయ్య గారు, గౌరవనీయులు సున్నం రాజయ్య గారు పాల్గొని తమ సలహాలు సూచనలు ఇచ్చారు అధ్యక్ష. వెంకట వీరయ్య గారు, పోడెం వీరయ్య గారు కాదు కదా, ఆయన పాత ఆయన సండ్ర వెంకట వీరయ్య గారు అధ్యక్ష. I stand for correction అధ్యక్ష. పోడెం వెంకట వీరయ్య గారు వీరయ్య గారు చాలా గంభీరమైన ఉపన్యాసం చేసి మనకు మార్కెట్ కమిటీలు ఉన్నాయి, కోఆపరేటివ్ సొసైటీలు ఉన్నాయి, ఎన్నికైనటువంటి బాడీస్ ఉన్నాయి, వీళ్ళందరూ ఉండంగా ఎందుకంటే మళ్ళీ ఈ రైతు సమన్వయ సమితులు అని చెప్పినారు అధ్యక్ష. వారి పార్టీలోనే వారి శాసనసభ్యులు వారి సాక్షిగా రెండు వేల మూడులో టీడీపీ ప్రభుత్వం రైతు మిత్ర బృందాలు అని చెప్పి రెండు లక్షల బృందాలు ఏర్పాటు చేసింది అధ్యక్ష. రెండు లక్షలు. మరి ఇవెందుకండి? మూడు వందల యాభై కోట్ల రూపాయలు కేటాయించిన అధ్యక్ష. వారు శాసనసభ్యులుగా కొలువు తీరినటువంటి ప్రభుత్వమే, మరి వారే చెప్పాలి, దానికి వారి విజ్ఞతకే వదిలేస్తారు. చిన్నారెడ్డి గారు చెప్పిన ఆదర్శాలు అయితే నేను కరిగిపోయిన అధ్యక్ష. రెండు వేల ఏడులో వైఎస్ రాజశేఖర రెడ్డి అధ్యక్ష, నేను స్వయంగా విన్న టీవీలో, I'm the eye witness. ఆదర్శ రైతులు వేసినారు అధ్యక్ష. యాభై వేల మంది రైతులు వేసినారు. అరవై కోట్ల రూపాయల ఖర్చు వాళ్ళకి శాలరీస్. ఈ ఆదర్శ రైతులలో ఆటో రిక్షా డ్రైవర్లు ఉండరు, కూలీలు ఉండరు, మెకానిక్లు ఉండరు, అవన్నీ కూడా వచ్చినాయి, చాలా మంది ఉంటారు. మరి అవి ఎందుకు వేసినారో చిన్న
ఏంటండి వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.